తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన ప్రముఖులతో తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy ప్రత్యేకంగా సమావేశమయ్యారు. పరిశ్రమ అభివృద్ధి కోసం కొన్ని సూచనలు చేశారు. మీటింగ్ ముగిసిన తర్వాత Telangana film chamber of commerce చైర్మన్గా దిల్ రాజు మీడియాతో మాట్లాడారు. మరి టాలీవుడ్లో అత్యంత కీలకమైన ప్రతిష్టాత్మకమైన మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎక్కడా? ఆయన కూడా మీడియాతో మాట్లాడాలి కదా. ఇక్కడే అందరికీ షాక్. మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు ముఖ్యమంత్రితో మీటింగ్కి రాలేదు. తన తరపున అసోసియేషన్కు చెందిన కొంతమంది సభ్యుల్ని పంపించాడు. దీంతో చాలామంది షాక్ అవుతున్నారు. ముఖ్యమంత్రితో సమావేశానికి కూడా మంచు విష్ణు రాకపోతే ఇంకెందుకు ఆయనకు ఆ పదవి అంటూ ప్రశ్నిస్తున్నారు. ముఖ్యమంత్రిని కలిసిన సినీ ప్రముఖుల బృందంలో ముప్పై ఆరు మంది సభ్యులున్నారు. హీరోలు వెంకటేష్, నాగార్జున లాంటి వాళ్ళు తమ పనులు మానుకొని మరీ సీఎంని కలవటానికి వచ్చారు. నిర్మాతలు దిల్ రాజు, అల్లు అరవింద్ లాంటి వాళ్ళు తమ సినిమాల్ని పక్కన పెట్టి మరీ వచ్చారు. మరి మంచు విష్ణు వీళ్ళకంటే బిజీగా ఉన్నాడా అని చర్చించుకుంటున్నారు జనం. ప్రస్తుతం ఆయన చేతిలో కన్నప్ప సినిమా మాత్రమే ఉంది. పైగా అది షూటింగ్లో లేదు, గ్రాఫిక్ వర్క్లో ఉంది. కాబట్టి మంచు విష్ణు ఒక విధంగా ఖాళీ అనే చెప్పుకోవాలి. రీసెంట్గా ఆయన కొంతమంది హాలీవుడ్, బాలీవుడ్ ప్రముఖులతో కలిసి ఓ కొత్త వెంచర్ ప్రకటించాడు. దానికి సంబంధించి ఆయన బిజీగా ఉన్నాడని అనుకోవచ్చు. అయినప్పటికీ ఇండస్ట్రీ బాగు కోసం ముఖ్యమంత్రి పెట్టిన మీటింగ్కి డుమ్మా కొట్టి తన సొంత వ్యాపారాలు చూసుకోవటం ఏంటనేది చాలామంది ప్రశ్న. నిజమే కదా, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్ష స్థానంలో ఉన్న మంచు విష్ణు ఎన్ని అవాంతరాలు ఎదురైనా మీటింగ్కి రావాల్సి ఉంది. అది ఆయన బాధ్యత. కానీ ఆయన తన బాధ్యతని నెరవేర్చలేదంటోంది సోషల్ మీడియా. ఇంతకీ మంచు విష్ణు ఎందుకు రాలేదు? దీనికి సంబంధించి కూడా సోషల్ మీడియాలో కథనాలు వినిపిస్తున్నాయి. మీటింగ్కి వచ్చిన కొంతమందితో మంచు విష్ణుకు, మరీ ముఖ్యంగా మంచు మోహన్ బాబుకు తీవ్రమైన భేదాభిప్రాయాలు ఉన్నాయట. వాళ్ళ మొహం చూడ్డానికి కూడా ఈ తండ్రి కొడుకులు ఇష్టపడరంట. అందుకే మీటింగ్కి రాకుండా మంచు విష్ణు డుమ్మా కొట్టాడని అంటారు కొంతమంది. మరి కొంతమంది మాత్రం మరో లాజిక్ వినిపిస్తున్నారు. నలుగురితో కలిసి సమావేశాలకు వెళ్తే తన గొప్పదనం ఏముంటుంది అనేది మంచు విష్ణు ఫీలింగ్ అంట. అందుకే టాలీవుడ్ మీటింగ్ పూర్తయిన తర్వాత రేపో మాపో ఆయన వ్యక్తిగతంగా వెళ్ళి revanth reddyని కలుస్తారనే ప్రచారం సాగుతోంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా ఇలానే జరిగింది. గతంలో చిరంజీవి, నాగార్జున, మహేష్, ప్రభాస్ లాంటి ప్రముఖులు ఏపీ వెళ్ళి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కలిస్తే వాళ్లతో పాటు సమావేశానికి వెళ్ళటానికి నిరాకరించిన మంచు విష్ణు ఆ తర్వాత ప్రత్యేకంగా వెళ్ళి జగన్ని కలిశారు. ఆ ఫోటోలు షేర్ చేశాడు. ఇండస్ట్రీ బాగు కోసం ప్రత్యేకంగా చర్చలు జరిపానంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు కూడా మంచు విష్ణు అదే పని చేస్తాడని, ప్రత్యేకంగా సీఎం revanth reddyని కలిసి తను అందరికంటే భిన్నం అని చాటి చెప్పే ప్రయత్నం చేస్తాడని అంటున్నారు కొందరు.
కానీ ఈసారి మంచు విష్ణు ప్లానింగ్ వర్కౌట్ అవ్వకపోవచ్చు. ఎందుకంటే ప్రస్తుతం మంచు కుటుంబంలో గొడవలు తారాస్థాయికి చేరాయి. మంచు విష్ణు మోహన్ బాబుపై మంచు మనోజ్ కేసులు పెట్టాడు. మంచు మనోజ్పై వీళ్లు కూడా రివర్స్ కేసులు పెట్టారు. దీనికి తోడు ఓ మీడియా జర్నలిస్టుపై మోహన్ బాబు కెమెరా సాక్షిగా చేయి చేసుకున్నారు. ఇలాంటి టైంలో మంచు విష్ణుకు అపాయింట్మెంట్ ఇస్తే అది revanth reddy ప్రతిష్టకి భంగం. కాబట్టి సమావేశానికి డుమా కొట్టి సోషల్ మీడియాలో ట్రోలింగ్ ఎదుర్కొంటున్న మంచు విష్ణు ఈ వివాదం నుంచి ఎలా బయటపడతారనేది ఆసక్తికరంగా మారింది. ప్రస్తుతానికైతే మంచు విష్ణు ఈ విషయంపై ట్వీట్తోనే సరిపెట్టాడు. పరిశ్రమకి సానుకూల వాతావరణాన్ని పెంపొందించడంలో తెలంగాణ ప్రభుత్వం చురుకైన మద్దతును అందిస్తున్నందుకు అభినందిస్తున్నాను. తెలంగాణ ప్రభుత్వంతో ఫలవంతమైన అనుబంధం కోసం ఎదురు చూస్తున్నాం అంటూ ట్వీట్ పెట్టాడు. ఈ ట్వీట్తో మంచు విష్ణుపై ట్రోలింగ్ మరింత ముదిరింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.